ఈరోజు ఇరవై మూడు నెలల కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చక పూర్తిగా వైఫల్యం చెందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు జూబ్లీ హిల్స్లో ఓటు అడిగే అధికారం హక్కు లేదని నేను తెలియజేస్తా కేవలం మాయ మాటలు చెప్పి గూడకు మాటలతోటి ప్రజల్ని మాయ చేసి ఓట్లు దండుకునేటువంటి రేవంత్ రెడ్డి గారిని సూటిగా రెండు ప్రశ్నలు నిన్న మీరు సందర్భంగా ప్రజల్ని భయపెట్టే విధంగా మీరు మాట్లాడినటువంటి అంశాలు కాంగ్రెస్ పార్టీకి ఓట్యకుంటే రెండు వేల పెన్షన్ కట్ అవుతుంది ఇరవై ఐదు వేల రేషన్ కార్డులు కట్ అయిపోతాయి బియ్యం రావు అని చెప్పేసి మీరు ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో ఇది పూర్తిగా బ్లాక్ మెయిలింగ్ టాక్టిక్స్ మీకున్నటువంటి అలవాటు అదే అలవాటుగా ఈరోజు ముఖ్యమంత్రిగా కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేసి ప్రజల ఓట్లు దండుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులు చేస్తూ ఉన్నావు ఇది ఖచ్చితంగా మేము ఎలక్షన్ కమిషన్కి కాంప్లైంట్ చేయబోతున్నాం ఇది పూర్తిగా ఎన్నికల విరుద్ధంగా మీరు చేసినటువంటి బ్లాక్మెయిల్ ట్యాక్టిక్స్ వల్ల ఓటు మాకు వేయకుంటే మీకు ఇచ్చే సంక్షేమ పథకాలని పూర్తిగా కట్ చేస్తామని మీరు ఏదైతే నిన్న బ్లాక్మెయిల్ చేసేసి బెదిరిస్తూ ఉన్నారో దాని మీద మేము ఖచ్చితంగా మేము ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తామని ఒక తెలియజేస్తా ఉన్నాను మీకు చేతనైతే ఇచ్చిన హామీలు నెరవేర్చండి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కేవలం మీ మాయ మాటలతోటి ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఒకవైపు బ్లాక్మెయిల్ చేస్తూ మరోవైపు భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ నాయకుల్ని మీరు విమర్శిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఎన్నికల్లో మీరు ఓటడిగే కనీసం నైతిక హక్కు మీకు కావాలంటే మీరు ముందుగా ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చండి మేము రిలీజ్ చేసేటువంటి ఛార్జ్ సమాధానం చెప్పి మీరు జూబ్లీ ఎన్నికల్లో ఓట్ అడగాల్సిందిగా కోరుతా ఉన్నాం